హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఈ ప్రాపర్టీ అనేది మిడిల్ క్లాస్ బడ్జెట్ వారి కోసం అండి. సో ఎవరైతే మిడిల్ క్లాస్ బడ్జెట్లో అంటే ముప్పై లక్షల నుంచి నలభై లక్షల రూపాయల్లో ఒక సొంత ఇంటి కోసం చూస్తున్నారో, అది కూడా విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉండాలి, సిటీ నేటివిటీకి దగ్గరగా ఉండాలనుకునే వాళ్ళకే ఈ ప్రాపర్టీ అండి. మీరుంటూ రెంట్కి ఇవ్వడానికి కూడా బాగుంటుంది, లేదా మొత్తం రెంట్కి ఇచ్చుకున్నా కూడా బాగుంటుందండి. సో మంచి ఏరియా, రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ కాబట్టి వెంటిలేషన్ పరంగా కూడా బాగుంటుంది. ఏరియా కూడా చాలా డీసెంట్గా ఉండే ఏరియా కాబట్టి ఎవరో కూడా మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది సేల్కి వచ్చిన హౌస్ సంబంధించిన ఏరియా అండి. థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనమాట. ఇది రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ అండి. ఇది మనకి సేల్కి వచ్చిన హౌస్ అనేది తూర్పు దక్షిణం కార్నరు. ఒకవైపు ముప్పై మూడు అడుగుల రోడ్డు, ఇంకొక వైపు పద్దెనిమిది అడుగుల రోడ్డు అయితే ఉందండి. రెండు వైపులా కూడా సిమెంట్ రోడ్డు ఉంది. సో విజయవాడ సిటీ కార్పొరేషన్ కాబట్టి డ్రైనేజ్ కూడా ఉంటుందండి ఇక్కడ. సో గ్రౌండ్ ఫస్ట్ ఉన్న బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా పదిహేను వెడల్పు నలభై లోతు అయితే వస్తుందండి. మొత్తం అరవై ఆరున్నర గజాలు. సో ఇక్కడ అరవై ఆరున్నర గజాలు ల్యాండ్ అనేది గుట్ట బేరం కింద నలభై లక్షల రూపాయల చొప్పున సేల్ చేస్తున్నారండి. సో ల్యాండ్ కాస్ట్ కిందే సేల్కి వచ్చింది. ముప్పై ఐదు లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్ అనమాట. సో ఇక్కడ మనకి దక్షిణ ఆగ్నేయం నుంచి పైకి వెళ్ళడానికి స్టెప్స్, కింద ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్, పైన ఒక పోర్షన్ లాగా ఉంటుందండి. సో దీన్ని ఏం చేశారంటే రెంటల్ లాగా మూడు గదుల్లాగా డివైడ్ చేసి పెట్టారండి రెంట్స్కి ఇవ్వడం కోసం అని చెప్పేసి అని. ఒక్కొక్క గదికి మూడు వేల రూపాయల చొప్పున రెంట్ అండి. సో ఈ విధంగా మనకి కింద పైన కూడా ఉంటుంది. పైన ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అయితే వస్తుందన్నమాట. సో ఎవరైతే మేము ఉంటూ రెంట్కి ఇవ్వాలనుకుంటారో వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుందండి. పైన మీరుంటూ కింద రెంట్కి ఇచ్చుకోవచ్చు, లేదంటే కనుక ఏదైనా షాప్ పెట్టుకోవడానికి కూడా బాగుంటుందండి. ఎందుకంటే రెండు రోడ్ల కార్నర్ కాబట్టి బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా బాగుంది కాబట్టి చిన్న చిన్న మైనర్ వర్క్లే తప్ప మేజర్ వర్క్లు ఏమి ఉండవండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, గ్రౌండ్ బోర్ కూడా ఉందండి. చూస్తున్నారు కదా హౌస్ అంతా కూడా. సో ముప్పై ఐదు లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్ అనమాట. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో ఉండే అజిత్ సింగ్ నగర్ ఏరియాలో సేల్కి వచ్చిన హౌస్ అండి. అజిత్ సింగ్ నగర్ ఏరియాలో తూర్పు దక్షిణ కార్నర్ అనమాట. సో మనకి ఒకవైపు ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉంది కాబట్టి కార్ పార్కింగ్ పెట్టుకోవాలన్నా కూడా వెహికల్స్ అవి రావడానికి కూడా ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా ఇబ్బంది లేదండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో